రాయదుర్గం మండల గ్రామము మరియు పట్టణ ప్రజలందరికీ కూడా రాయదుర్గం పోలీస్ తరపున ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు. దయచేసి అందరూ గమనించాలి. నూతన సంవత్సర శుభాకాంక్షలు గాన ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే ఆ, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. పన్నెండు తర్వాత ఆ చేసుకోవడానికి లేదు. ఎందుకనగా రోడ్డు మీద అందరినీ గమనించాలి. రాత్రిపూట మోటార్ వెహికల్స్ మరి ఆ, తాగి నడపడం అయితేనేమి, మరియు పిల్లలు కేరింతలు వేసుకుంటూ రోడ్లపైన సంచరించడం అయితేనేమి, వీటినటువంటి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి మీ ఇంటిలోనే ఈ కుటుంబ పరంగా అందరూ సంతోషంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ అక్కడే ఉత్సవాల్ని నిర్వహించుకోవాలని చెప్పేసి మనవి. అలా కాని ఎడల చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అందరూ కూడా దీనికి మీ రాయదుర్గం పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం. త్రిబుల్ రైడింగ్ కానీ, ఫోర్ ఫోర్ మెంబర్స్ కానీ, టూ మెంబర్స్ కానీ, ఆ ట్వెల్వ్ తర్వాత ట్వెల్వ్ థర్టీ ఆర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఇటు తర్వాత సంచరిస్తే మాత్రం మోటార్ సైకిల్స్ కూడా సీజ్ చేస్తాం. అలాగే వారిపైన మోటార్ వెహికల్ యాక్ట్ మేరకు కూడా చర్య తీసుకుంటాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.